Rythu Kosam YouTube ఛానల్ను చూస్తున్న రైతు సోదరులకు నమస్కారం. మొదటిసారి మన ఛానల్ను చూస్తున్న వారు ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోను ఒక లైక్ చేయండి. ఈ వారం ఎర్రగడ్డ సూడిగేదెల మార్కెట్లో ఉన్నాము. హైదరాబాద్ ఎర్రగడ్డ మెట్రో స్టేషన్ నుండి రెండు కిలోమీటర్ల దూరంలో ఈ మార్కెట్ ఉంది. ప్రతి ఆదివారం ఉదయం ఆరు గంటల నుండి మధ్యాహ్నం రెండు గంటల వరకు ఈ మార్కెట్ జరుగుతుంది. ఎర్రగడ్డ మార్కెట్ అంటేనే సూడి గేదెల మార్కెట్. ఇక్కడ పాడి గేదెలు తక్కువగా వస్తుంటాయి. అలాగే ఆవులు కూడా తక్కువగా ఉంటాయి. ముర్రా జాతి దూడలు, తొలిసూడి పడ్డలు, బన్నీ గేదెలు, జాఫరాబాద్ జాతి గేదెలు ప్రతి ఆదివారం ఈ మార్కెట్కి ఎక్కువగా బ్రోకర్లు అమ్మకానికి తీసుకొస్తారు. మీకు ఏ బ్రీడ్ గేదెలు కావాలన్నా ఎర్రగడ్డ మార్కెట్లో అవైలబుల్ ఉంటాయి. హర్యానా ముర్రా జాతి, గ్రేడెడ్ ముర్రా, బూరి, బన్నీ గేదెలు క్వాలిటీ బట్టి రేట్లు ఉంటాయి. ఎర్రగడ్డ మార్కెట్లో తక్కువ ధర అని మాత్రం ఎక్స్పెక్ట్ చేయవద్దు. ఎందుకంటే ఇక్కడ బ్రోకర్లు ఎక్కువ రేట్లు చెప్తారు. కానీ కొనే రైతు ఒక్కరే ఉంటారు. బ్రోకర్లు చుట్టూ పది మంది వచ్చి ఎక్కువ రేట్లు చెప్తారు. కొత్తగా మార్కెట్లో గేదెలను కొనే రైతులు అనుభవంతో తీసుకుంటే మంచి లాభాలు ఉంటాయి. క్వాలిటీ బట్టి రేట్లు ఉంటాయి. మీకు అనుభవం లేకపోతే మీ వెటర్నరీ డాక్టర్ని కానీ గేదెలలో అనుభవం గల రైతును కానీ తీసుకొచ్చి కొనుక్కుని వెళ్ళవచ్చు. జాతిని బట్టి రేట్లు ఉంటాయి. ఎర్రగడ్డ మార్కెట్కి అంత దూరం నుండి వచ్చాం కదా, ఏదో ఒకటి కొనుక్కుని వెళ్దాము అని మాత్రం తొందరపడి తీసుకోవద్దు. మోసాలు ఉంటాయి. సంతకు వచ్చే గేదెల్లో ఏదో ఒకటి లోటుపాటు ఉంటాయి. ఎర్రగడ్డ అంటేనే సూడి గేదెలకు ఫేమస్ మార్కెట్. సూడి గేదెలను కొనేటప్పుడు చాలా జాగ్రత్తలు అవసరం. ఎందుకంటే నాలుగు పాల దారలు కరెక్ట్గా పాలు వస్తున్నాయా లేవా చూసుకోవాలి. లక్ష పెట్టి గేదెను కొంటే ఒక పాల రొమ్ము ఖరాబ్ అయితే ఇరవై ఐదు వేలు పోయినట్టే. ఇటువంటివి రైతులు గమనించి తీసుకోవాలి. బ్రోకర్లు చెప్తుంటారు, ఏమీ కాదు, ఒట్టిపోయింది కదా, అలాగే కనిపిస్తాయి అని, ఆ తర్వాత పాలు వస్తాయని చెప్తారు. కానీ జాగ్రత్తలు అవసరం. సంతల్లో మోసాలు జరుగుతుంటాయి. ఒక బర్రెలో అన్ని క్వాలిటీలు చూడాలి. ఎర్రగడ్డ మార్కెట్లో సూడి అనేది డాక్టర్ ఒక నెల ఎక్కువ చెప్తారు. క్వాలిటీ బట్టి రేట్లు ఉంటాయి. ఎర్రగడ్డ మార్కెట్లో యాభై యాభై వేల నుండి లక్ష పైనే సూడి గేదెల రేట్లు ఉంటాయి. ఇక్కడ చూడవచ్చు, క్వాలిటీ గల ముర్రా జాతి పడ్డలు ఈ మార్కెట్ ఎక్కువగా వచ్చాయి. రెండు మూడు నెలల సూడితో ఉన్నాయి అని చెప్పడం జరిగింది. కానీ సూడి కన్ఫామ్గా ఉండదు. తొలి సూడి పడ్డలు సూడితో ఉన్నాయి అంటే ఎక్కువ రేటు కొంటారని అలా చెప్తారు. ఇక్కడ కనిపిస్తున్నవి ఒక్కొక్కటి నలభై వేల నుండి అరవై వేలు చెప్తున్నారు. కానీ బేరం ఆడితే ముప్పై నుండి నలభై ఐదు వేలకు ఇస్తారు. ఈ జాతి పడ్డలు నల్గొండ జిల్లా నుండి తీసుకొచ్చామని చెప్తున్నారు. బ్రోకర్లు మూడు సంవత్సరాలు ఉంటాయి. హై క్వాలిటీ పడ్డలు యాభై వేలు అని చెప్తున్నారు. లాస్ట్కి పదివేలు తగ్గించి ఇస్తారు. ఈ వారం అమ్ముడు కాకపోతే మళ్ళీ వచ్చే ఆదివారం ఇదే మార్కెట్కి తీసుకొస్తారు. ఇక్కడ ట్రాన్స్పోర్ట్ సౌకర్యం ఉంది. తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడికైనా గేదెలను ట్రాన్స్పోర్ట్ చేస్తారు. దూరం బట్టి రేట్లు మాట్లాడుకొని తీసుకెళ్ళవచ్చు. ఈ వారం తొలిసూడి ఈత గేదెలు ఎక్కువగా వచ్చాయి. ఇక్కడ కనిపిస్తున్న జాతి దూడలను పరిగి రైతు ఐదు తొలిసూడి గేదెలను కొనటం జరిగింది. ఒక్కటి ఇరవై వేలు, మిగతా నాలుగు ఇరవై ఐదు వేలు పెట్టి కొన్నామని రైతు చెప్పడం జరిగింది. ఈ ఐదు తొలిసూడి ముర్రా జాతి గేదెలు ఒక లక్ష ఇరవై వేలకు కొనటం జరిగింది. ఇక్కడ కనిపిస్తున్న గేదె అరవై వేలు అని చెప్పడం జరిగింది. మూడు నెలల దూడ ఉంది. పాలు పూటకు నాలుగు లీటర్లు ఇస్తుందని చెప్తున్నారు. పాడి గేదె రోజుకు ఎనిమిది లీటర్లు గ్యారంటీ అని చెప్తున్నారు. కానీ సంతల్లో పాడి గేదెలు కొనేటప్పుడు పాలు గ్యారంటీ ఉండదు. ఎందుకంటే ఉదయం పాలు పిండకుండా తీసుకొస్తారు. అప్పుడు పొదుగు సైజు ఎక్కువగా కనిపిస్తుంది. ఇంటికి పోయిన తర్వాత పాలు తక్కువ ఇస్తాయి. అందుకనే సంతల్లో పాడి గేదెలను కొనేటప్పుడు చాలా జాగ్రత్తలు అవసరం. ఇక్కడ కనిపిస్తున్న బన్నీ జాతి బర్రె పూటకు నాలుగు లీటర్ల పాలు ఇస్తుందని చెప్తున్నారు. బేరం అవుతుంది. అడుగుదాం ఎంతకు రైతు కొన్నాడు. ఎనభై వేలకు రైతు కొన్నానని చెప్తున్నాడు. ఇక్కడ చూడవచ్చు, రెండు సంవత్సరాల పైన ఉన్న పడ్డలు నాలుగు కలిపి ఒక లక్ష ఎనభై వేలకు రైతు కొనటం జరిగింది. రేట్లు చెప్పడం రెండు లక్షలు చెప్పారు. బేరం ఆడితే ఇరవై వేలు తగ్గించారు. ఇంకొక సంవత్సరం సాదుకుంటే అప్పుడు సూడి అయితే ఒక్కొక్కటి డెబ్బై వేలకు అమ్ముకోవచ్చు అని రైతు చెప్తున్నాడు. ఇక్కడ చూడవచ్చు, సంవత్సరం లోపు దూడలు పద్దెనిమిది నుండి ఇరవై ఐదు వేలు చెప్తున్నారు. ఇక్కడ చూడవచ్చు, బుల్లు లక్ష యాభై వేలు చెప్తున్నారు. మంచి జాతి బుల్ బ్రీడింగ్ కోసం తీసుకోవచ్చు. dairy ఫామ్లో ఇటువంటి బుల్లు ఒకటి ఉంటే dairy అభివృద్ధి చెందుతుంది. ఎర్రగడ్డ మార్కెట్లో ఆవులు కూడా వస్తుంటాయి. పది లీటర్ల పాలు ఇచ్చే ఆవు నలభై వేల నుండి అరవై వేల మధ్యలో రేట్లు ఉంటాయి. ఈ వారం ఎక్కువగా ముర్రా జాతి దూడలు మూడు సంవత్సరాల పడ్డలు వచ్చాయి. క్వాలిటీ బట్టి రేట్లు చెప్తున్నారు. నల్లగా నిగనిగలాడేలా ఆయిల్ పూసి తీసుకొస్తారు. రైతులు ఇది గమనించి తీసుకోవాలి. ఈ మార్కెట్కి ఆంధ్ర, తమిళనాడు, కర్ణాటక నుంచి రైతులు వచ్చి తీసుకువెళ్తారు. మార్కెట్ ఆదివారం మధ్యాహ్నం రెండు గంటల వరకే ఉంటుంది. గేదెలన్నీ హైదరాబాద్ చుట్టుపక్కల డైరీల నుండి తీసుకొస్తారు. బేరగాళ్ళు రైతులైతే చాలా తక్కువ మంది ఉంటారు.
గేదెలను అమ్మేవారు ప్రతి వారం నాలుగు నెలల నుండి ఎనిమిది నెలల సూడి గేదెలు ఎక్కువగా వస్తుంటాయి. ఈ వారం మార్కెట్కి చిన్న దూడలు చాలా ఎక్కువగా వచ్చాయి. ఒక్కో వారం చాలా తక్కువగా వస్తాయి. రేట్లు చెప్పడం ఎక్కువ చెప్తారు, కానీ ఈ వారం చాలా వచ్చాయి. రైతులు దూడలు కొనేటప్పుడు రెండు మూడు సంవత్సరాల దూడలను కొంటే ఎక్కువ లాభాలు ఉంటాయి. నేటి దూడలే రేపటి పాడి పశువులు. అందుకే కొనేటప్పుడు చాలా జాగ్రత్తలు పాటించాలి. ఎర్రగడ్డ మార్కెట్కి ప్రతి ఆదివారం రెండు సంవత్సరాల నుండి మూడు సంవత్సరాల పడ్డ దూడలు ఎక్కువగా తీసుకొస్తారు వ్యాపారస్తులు. కొన్ని రెండు మూడు నెలల సూడు ఉన్నాయి కూడా వస్తుంటాయి. ముర్రా జాతి పడ్డలు, జాఫ్రాబాదీ పడ్డలు ఉన్నాయి. వయసు రెండు సంవత్సరాల వరకు ఉంటాయి. క్వాలిటీ చూసుకోవచ్చు, ప్యూర్ క్వాలిటీ ఉంటాయి. సూడి గేదెలైతే ఆల్రెడీ సూడి చెక్ చేయించుకుని తీసుకొస్తారు. వీళ్ళు చెప్తారు ఎన్ని నెలలు అనేది. బేరం వాడి సూడి చెక్ చేయించుకుని మాత్రమే తీసుకోండి. ఎర్రగడ్డ అంటేనే అన్ని రకాల బ్రీడ్ గేదెలు వస్తుంటాయని రైతులు వస్తుంటారు. ఎర్రగడ్డ ప్రతి ఆదివారం ఉదయం టైం వస్తే మంచి క్వాలిటీ గల గేదెలను బేరం ఆడి అన్ని జాగ్రత్తలు పాటించి మాత్రమే కొనుగోలు చేసుకోవాలి.